Dairy and sheep farm పెట్టుకోవాలనుకునే వాళ్ళకు ఈ గడ్డి జాతి విత్తనాలు అనేటివి పది రకాల గడ్డి జాతి విత్తనాలు బ్రదర్ తెలంగాణ నుంచి సప్లై చేస్తున్నారు. ఎంఎస్ ఆగ్రో ఫార్మ్స్ పది రకాల గడ్డి జాతి విత్తనాలు అనేటివి ఉన్నాయండి. ట్రాన్స్పోర్ట్ ఫ్రీ అండి, ట్రాన్స్పోర్ట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో పంపిస్తారు. గొర్రెలు, మేకలు, ఆవులు, గేదెలకు ప్రతి ఒక్క గడ్డి అనేది మన దగ్గర అందుబాటులో ఉంది. సో ట్రాన్స్పోర్ట్ ఫ్రీ. ఇది హైదరాబాద్ నుంచి ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉంది. కాల్ చేయవచ్చు. हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ అనేటి ఉన్నామండి. మనం ప్రతి శుక్రవారం రోజు తెల్లారుజామున నాలుగైదు గంటలకి సంత స్టార్ట్ అయిపోతుంది. ఇక్కడ వేల జీవాలు వచ్చినా కానీ సంత పది లోపల అయిపోతుందండి. ఇది నాలుగున్నర ఐదు నుంచి స్టార్ట్ అయిపోతుంది, పది లోపల సంత పూర్తిగా అయిపోతుంది. సో వచ్చేవాళ్ళు మీరు నాలుగు ఐదు లోపల వచ్చేస్తే సంతకి, ఐదు గంటలకల్లా వచ్చేస్తే పది గంటల లోపల సంత పూర్తిగా అయిపోతుంది. అడ్రస్ ఇంకోసారి చెప్తానండి, ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా గూడూరు టౌన్ రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ నుంచి ఒకే దూరం ఉంటుంది, ఏడు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. వరగల్లి చీల్ రోడ్ అంటారు. సంత అంటే ఏ సంత అంటే వరగల్లి చీల్ రోడ్లో ఉండే సంత అనేసి చెప్పండి, ఆటోలు మీకు ఇక్కడ దించేస్తారు. సో ఈరోజు మేకలు మేకపోతుల ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. లాస్ట్ వీక్ కూడా మేకలు అయితే పెద్దగా కనబడలేదు, ఈ వారం ఎలా ఉన్నాయో చూసుకుని వద్దాం ఒకసారి. ప్రైజెస్ విషయానికి వచ్చేటప్పటికి హిందీ తెలుగులో చెప్పడానికి ట్రై చేస్తూ ఉంటామండి. సో వీడియో చూసుకుని వద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి. సో కట్ట మొత్తం ఒకటే ఉంది, ఇది చాలా పెద్ద తాడు. ఇంత పెద్ద కట్ట చూడడం మనం సంత స్టార్ట్ చేసిన కాడి నుంచి సంత వీడియోస్, మేకల వీడియో ఇంత పెద్ద కట్ట చూడడం ఈ గూడూరు సంతలో మొదటిసారిగా అన్నమాట. ఇది ఫస్ట్ టైం ఇలా చూడడం, అంత పెద్ద కట్ట ఉంది ఇది. ఏం అమ్ముడు ఇది సపరేట్ అయిపోయి ఉన్నాయి, ఇది అమ్మేస్తున్నారా లేదంటే ఎలాగా? అవతల పక్క ఒకటి ఉంది. ఈ రెండు వదిలేసినా కానీ ఇక్కడ ఇక్కడ కనిపించే మచ్చల మేక కాడి నుంచి అది మొత్తం ఒకే తాడు. ఇంత పెద్ద తాడు సంతలో చూడడం మొదటిసారిగా అన్నమాట ఇది. ఇంత పెద్ద కట్టలు ఉండవు సంతలో మేకలు, పదో పదిహేనో అలా ఉంటాయి. సో ఈరోజు చూద్దాం దీనికి బేరం జరుగుతుందా, అమ్ముడు పోయిందా, ఏమున్నాయి విశేషాలు అనేది తెలుసుకుందాం ఒకసారి. సో ఇటు చూద్దాం ఒక తంబేల కోసంగా, ఒక ఫోటో కోసంగా అన్నీ కనిపిస్తున్నట్టుగా. ఇంకా ఇటు రావాలా కొద్దిగా, ఇప్పుడు కనిపిస్తుంది. ఈ చివరి నుంచి ఆ చివరి దాకున్నాయి ఇవి. అమ్ముడు పోయినాయా లేవా చూసుకొని వద్దాం. ఏదో బేరం జరుగుతున్నట్టుంది అక్కడ. సో ఇదంతా ఒకే కట్ట. సో అటు పక్క నుంచి ఇక్కడ దాకా తిరుక్కొని రావాల్సి వచ్చింది ఇది. అన్ని మేకలు బాగానే ఉన్నాయి. ఇక్కడ దాకా తాడు పెద్ద తాడే ఉంది. లైవ్ వెయిట్ చెప్దాం.
తీసుకుందాం అన్న, అందరినీ తీసుకుంటా వస్తాను. సో మొత్తం ముప్పై నాలుగు తాడు అంట ఇది. సో చూస్తున్నారు కదా, ఈ తాడు ఇంకొక ఐదు వందలు పెంచు బేరం అన్నారు. సో మొత్తం తాడు ముప్పై నాలుగు అంట మేకలు ఇవి. సో ముప్పై నాలుగు మేకలు. లైవ్ వెయిట్ గురించి మాట్లాడుకుంటే ఈ మేక ముప్పై కేజీలు అనేది ఉంటుంది, థర్టీ కేజీస్ అనేది ఉంటుంది ఈజీగా. సో మొత్తం కట్ట కట్ట మీద బేరం చేస్తున్నారు. ఏది అన్న, అదిగో ఆయన వస్తున్నా వస్తున్నాను, ఆయన వైట్ షర్ట్ వేసుకునే వ్యక్తి అడుగుతున్నారు. సో ఇరవై వేల మీద ఆయన బేరం చెప్తే పదిహేడు వేలు అనేది అడిగారు ఆయన. పదిహేడు వేలు అడిగేసి మళ్ళీ ఇంకొక ఐదు వందలు పెట్టమన్నారు, పదిహేడు వేల ఐదు వందలకి పెట్టమన్నారు ఇది. సో ఆ మొత్తం తాడు. సో ఈ కనిపించే బ్యాచ్ ఏదైతే ఉందో ఇరవై వేల ఐదు వందలకి అమ్ముడుపోయిందంట ఇది. ట్వంటీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మీద అమ్ముడుపోయింది ఇది. ఈ ఈ తాడు వరకు ఇక్కడ కనిపించేది వరకు ఇరవై వేల ఐదు వందలకు అమ్ముడుపోయిందంట. ఆ ముప్పై నాలుగు వచ్చేసి ఇరవై వేలు బేరం చెప్తే పదిహేడు వేలకు అడిగారు ఫస్ట్. మళ్ళీ ఇంకొక ఐదు వందలు పెంచమని చెప్పి పదిహేడు వేల ఐదు వందలకి అడుగుతున్నారు. అవి తెగటం లేదు అవతల పక్కది. ఇవి వచ్చేసి ముప్పై ఐదు కేజీల పైనే ఉంటుంది లైవ్ వెయిట్, థర్టీ ఫైవ్ నుంచి ఫార్టీ కేజీస్ దాకా ఉంటాయి. ఇరవై వేల ఐదు వందలకి ఇది సేల్ అయిపోయింది. సో ఇది వచ్చేసి పదిహేడు వేల దాకా బేరం నిలబడి ఉంది. సో ఇదైతే తెగటం లేదు. ఇరవై మేకలు అయితే అలాగే ఇరవై వేలకు కొంటాను అనేసి కొనే వ్యక్తి చెప్తున్నాడు. అప్పుడైతే ఇరవై ఆరు వేలు ఇవ్వండి అంటున్నారు. మొత్తం మీద అయితే ఇరవై వేలు మీద ఆగి ఉంది, వాళ్ళు పదిహేడున్నర మీద ఆగిపోయి ఉన్నారు. So seventeen thousand five hundred twenty thousand pay రుక్ జాకే high batch. So అటు వెళదాం, అటు పక్క ఆనా. సో ఇటు పక్కకు వచ్చేద్దాం. ఇటు పక్కకు వచ్చేసి పిల్లలు పోతులు అన్నీ ఉన్నాయి, చూసుకుంటా వెళదాం మనం ఒకసారి. తీసుకున్నాను తీసుకున్నాను, వచ్చేసారు అందరూ వచ్చేసారు. ఓకే అన్న. సో పోతు పిల్లలు అనేవి ఉన్నాయి, ఉంటాయి పద్దెనిమిది కేజీల దాకా లైవ్ వెయిట్ ఉంటాయి, పదిహేడు పద్దెనిమిది ఆ రకంగా లైవ్ వెయిట్ ఉండొచ్చు. ఎంత బేరం అవుతుందో చూద్దాం, విందాం ఒకసారి. ఏం అడగలేదు, చూసి వెళ్ళిపోయినారు. సో లైవ్ వెయిట్ పదిహేను నుంచి పద్దెనిమిది కేజీల లోపల ఉండొచ్చు. పోతు పిల్లలు ఎంత చెప్తున్నారో అడిగి తెలుసుకుందాం. పోతు పిల్లలు అండి ఇవి. ఏం అన్నా వస్తున్నాను అన్న, వస్తున్నాను అక్కడికే
బాడుగలు చెప్పు మాకు.
వస్తున్నా. ఏం చెప్పినారు నా బేరం ఇది?
ఏం బాడుగ చెప్పు?
ఏమన్నా
ఇరవై రెండు వేలు చెప్తున్నా. అలా చెప్పు. పల్లెల్లో.
ఏం చెప్పిన? అడిగేది పదహారు వేలు అడుగుతున్నారు, చెప్పడం అయితే అలా చెప్పున్నారు. సో బండి, ఈ బండికి బాడుగ కావాలంటే ఎవరైనా సంతలో వస్తే బండి నెంబర్ ఎక్కడ, బండి నెంబర్ ఎక్కడ కనబడటం లేదా? సో అదిగో ఆ నెంబర్ కింద ఉంది, ఆ నెంబర్కి అంటే కాల్ చేయండి. సో అదిగో బ్రదర్ ఇక్కడ కనిపిస్తా ఉన్నాడు కదా, అతని బండి. నీదేనా బండి?
బండి అదే.
ఓకే, తీసుకుని పోతావా?
సరే
ఆ బండి చూపించి బాడీకి పెట్టమాడు మెడ్రా ఆడికైనా.
యాడికైనా సరే ముందుకు వెళ్తా, ఇటు ఈ పిల్లల్ని చూపించుకునేసి ముందుకు వెళ్తా. సో ఈ పోతు పిల్లలు ఇవి కూడా ఒక పదిహేను కేజీల లోపల అనేవి ఉంటాయి లైవ్ వెయిట్ వచ్చేసి. ఆ చివరి పిల్లలు కొద్దిగా పెద్దవి ఉన్నాయి, ఇవి వచ్చేసి మనకు ఫిఫ్టీన్ కేజీస్ లోపల అనేవి ఉన్నాయి. ఎలా చెప్పినారు నా ఇది? ఏమనుకుంటున్నా ధర ఏం చెప్తున్నారు అనేసి? పదిహేడు వేలు చెప్పినారా? సెవెంటీన్ థౌజండ్ అనేది ఆస్కింగ్ ప్రైస్ కింద చెప్పినారంటండి. బేరం అనేది జరుగుతూ ఉంటుంది. పదిహేడు వేల మీద బేరం చెప్పినారు. ఇది పదిహేను కేజీలు పదిహేడు కేజీలు లైవ్ వెయిట్ అనేది ఉంటాయి. సో ఈరోజు పోతులు ఎక్కువ కనిపిస్తున్నాయి. మేకలు పోయిన వారం కూడా చూడలేదు మనం. అన్నా ఎలాగున్నారన్నా, బాగున్నారా? ఏడు అన్నగారు అన్నగారు కూడా అక్కడే ఉన్నారా? సరే అడుగుదాం ఒకసారి. పోతు పిల్లలేనా మరకలా? పోతులేనా? ఎలా చెప్పినారు నా బేరమా? పదమూడు వేల మీద పదివేలకే అడుగుతున్నారు, థర్టీన్ థౌజండ్ మీద. సో ఇది కూడా మనకు పదిహేను కేజీల దాకా ఉంటుందండి లైవ్ వెయిట్ వచ్చేసి. సో నలుగురు వచ్చున్నారు, అవన్నీ మనవే. ఓకే అన్నా, తీసుకున్నా అన్న, అందరినీ తీసాను, అందరూ వచ్చేసారు. ఓకే అన్న, వచ్చేస్తున్నా, సాయంత్రం వచ్చేస్తాను. తీసుకున్నా అన్న, అందరినీ తీసాను. సో మేకలు అటు పక్క ఉంటాయి. పోయిన వారం కూడా కనబడలేదు, ఎక్కువ రాలేదు. ఈ వారం వెళ్ళి చూద్దాం, అటు లోపలికి వెళ్దాం. ఇక్కడ పోతు పిల్లలు ఉన్నాయి ఒక బ్యాచ్. ఎవరిదో ఇది ఒకసారి అడుగుదాం. పోతు పిల్లలు ఒక ఫిఫ్టీన్ కేజీస్ లైవ్ వెయిట్ అనేవి ఉంటాయండి. ఇంకా చిన్న పిల్లలు ఉన్నాయి, వాటి గురించి కూడా చూపిస్తాను. అదిగో అక్కడ ఉంది చిన్న తాడు, చాలా చిన్న పిల్లలు ఉన్నాయి. ఎవరిది కట్ట అడుగుదాం. సో అన్నగారు కూడా పోతు పిల్లలు తీసుకుని వచ్చేస్తున్నారు, అడుగుదాం. ఇంతకు ముందు కూడా చెప్పాను, సంత మొత్తంలో ఆయనే మనకు ధర నిదానంగా నిలబడి చెప్పే వ్యక్తి. ఒకసారి చూద్దాం మనం ఎంత చెప్తున్నారో. దీని లైవ్ వెయిట్ వచ్చేసి పది పన్నెండు ఉంటుంది. అయిపోయినాయనా? అయిపోయినాయా?
అయిపోయినాయి, ఇరవై పిల్లలు అమ్మినా, పదిహేడు ఏమో ఉన్నాయి.
ఇరవై పిల్లలు అమ్మేశారా? ఇదే బ్యాచా వేరే బ్యాచ్లోనా?
అది పెద్ద బ్యాచ్, అవి పదమూడు వేలతో ఇచ్చా.
పెద్ద బ్యాచ్. ఎంతకి ఇచ్చారన్నా? పదమూడు వేల మీద ఇచ్చారు. ఇది ఎలా చెప్తున్నారనా?
ఈ పదకొండున్నర ఏ చెప్తున్నా,
పదకొండున్నర వెయ్యి అనేది చెప్తా ఉన్నారు. సో ఎన్ని నెలల వయసు ఉండొచ్చునా ఇది?
ఒక నాలుగు
నాలుగు నెలల వయసు. పదకొండున్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారు. బేరం ఉంటుంది, ఒక మంచి ధరకు రావచ్చు. నిలబడి బేరం చేస్తే వేరే రకంగా ఉంటుంది, మన ఫోన్లో చెప్పేది వేరే రకంగా ఉంటుందండి. So eleven thousand five hundred అనేది బేరం చెప్పినారు ఇది. ఓకే అన్న. వెళ్ళిపోయిన బ్యాచ్ ఉందా? వెళ్ళిపోయింది, ఎత్తేసారా? అదే ఎత్తేసారా?
ఉన్నాయి. వాళ్ళు ఎత్తుకొని పోయి ఆటోలోకి ఎత్తుకుపోయారు.
ఓకే.
ఏడు ఎందుకు సార్ మద్రాసుకి వెళ్ళి.
సో ఈ బ్యాచ్ కూడా ఉంది. ఎవరు అన్నగారు ఇందాక పిలిచారు అన్నా? చూపిస్తామన్నా. మీ కాడికే వస్తున్నా. మరకలా పోతులన్నా?
పోతులు
పోతులా. ఎలా చెప్పినారన్నా ఇది?
పన్నెండు వేలు చెప్పినాం.
పన్నెండు వేలు అనేది బేరం చెప్పినారు. ట్వెల్వ్ థౌజండ్ అనేది బేరం చెప్పినారంట పోతు పిల్లలు. ఒకసారి అడుగుదాం ఏం చెప్పినారు?
నేను వద్దులే, మనిషి చూడలేదు.
చూ మనిషిని చూపించలే. ఎంత చెప్పినారా?
పదమూడున్నరే.
పన్నెండు వేలకు అడుగుతున్నారు.
సో అన్ని పోతు పిల్లలు అండి. వచ్చేటప్పటికి పోతు పిల్లలు వచ్చినాయి. లైవ్ వెయిట్ వచ్చేసి ఫిఫ్టీన్ పైనే ఉంటాయి, ఫిఫ్టీన్ దాకా ఉంటాయి. యావరేజ్ మీద ఫిఫ్టీన్ అనుకోవచ్చా?
ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఈజీగా వస్తాయి.
ఫిఫ్టీన్ అనుకోవచ్చు ఈజీగా. పదమూడు వేల ఐదు వందలు చెప్పినారా?
పన్నెండు వేలకు అడుగుతున్నారు.
పన్నెండు వేలకు అనేది బేరం చెప్తున్నారంట.
ఇక మరకలు చూపి, ఇక మాయే ఆరు వేలకు అడుగుతున్నారు.
అన్ని పోతు పిల్లలు. అక్కడ ఉండే మరకలా అవి? ఆ మరకలా?
అది ఆ బ్యాచ్ అడుగుడు పో.
సో వచ్చేసి మరకలు
నువ్వు పోయిన వారం గొర్రెలు వీడియో రాలేదన్నా, నేను అంతసేపు రాలేదు రాలేదు కదా.
రాలేదు, ఎందుకు వచ్చేలేదు? వచ్చిందా రెండు.
ఎంత అడిగినారా?
సో ఈ మరకలు ఇవి ఎంతకు అడిగారంట, అడిగి చూద్దాం.
పోయినసారి ఆటో మీద నుంచున్న వీడియో తీసి నువ్వు మళ్ళీ ఎడిట్ చేసి పడే.
ఎంతకు అడుగుతున్నారన్నా ఇది అడగడమా?
వాడు
ఎనిమిది వేలకా మరకలు మొత్తం?
అన్నీ మనకు
అమ్మకం జరగటం లేదనేసి గమ్మున కూర్చున్నారా? సో మరకలు ఇవి వచ్చేటప్పటికి లైవ్ వెయిట్ ఇది కూడా మనకు పద్దెనిమిది కేజీలు, పదిహేను కేజీలు, పదిహేను నుంచి పద్దెనిమిది దాకా ఉంటాయి. ఎనిమిది వేలకు మరకలు అడుగుతున్నారంట. ఫీమేల్స్ అండి ఇవి. ఎయిట్ థౌజండ్ పే పెయిర్ జోడా పూచిరేగతే. సో ఇవి వచ్చేసి పదమూడున్నర చెప్పినారు, పన్నెండు వేలకు అనేది అడుగుతున్నారంట. ఈ బ్యాచ్ కూడా పర్వాలేదు, బాగానే ఉంది. మేకలు పోయిన వారం కూడా కనబడలేదు, ఉన్నాయి. మనం వచ్చేటప్పటికి అమ్ముడుపోయి ఉన్నాయి. అక్కడ కూడా ఒక బ్యాచ్ ఉంది, చిన్న చిన్న పిల్లలు ఉన్నాయి. అట్టా చూసుకొని పోదాం ఒకసారి. ఏ తమ్ముడు, నిన్నెవరు అమ్మేస్తున్నారా? నువ్వేటచ్చా సంతలోకా? ఎవరిది ఇదే? నీదేనా? నీయేనా? ఏ అమ్ముతున్నావా? ఏం చెప్పినా జత?
పదకొండు అంట.
పదకొండు వేలా? ఓకే, లెవెన్ థౌజండ్ మీద పేరు చెప్పినారండి. పదకొండు వేల మీద ఇది జత చెప్తా ఉన్నారు. సో చిన్న పిల్లలే, పది పన్నెండు కేజీలు లైవ్ వెయిట్ ఉంటుంది. ఏ ఊరు తమ్ముడు? తెలుగు రాయపాడు. స్కూల్ లేదా ఈరోజా? సో అటు పక్కకి వెళ్ళిపోదాం. ఎవరినా తీసేసుకుందామన్నా? అందరినీ తీద్దాం. పెద్ద పోతులు ఏదో బేరం జరుగుతుంది, చూసుకొని వద్దాం. అదే ఇటు చూస్తే కదా పోతు పిల్లలు చాలానే ఉన్నాయి ఈరోజు. అదేదో రంగులు వేశారు, అడుగుదాం. ఎనిమిది ఐదు వందలా ఎంతగా అవుతుంది అది విందాం ఒకసారి. సో మేక పిల్లలు పోతులు బాగానే వచ్చున్నాయండి ఈరోజు సంతలో. పోతులు మేకలు ఇవన్నీ అమ్ముడుపోయి ఉన్నాయి. ఒకసారి అడుగుదాం ఒకసారి అమ్ముడుపోయిన వాటిని. నమస్తే అన్నా, ఏం చెప్పారనా? పద్దెనిమిది, ఎయిటీన్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్. ఈయనకు లైవ్ వెయిట్ తెలిసి ఉండొచ్చు, ఒకసారి అడుగుతాను. ఎంత ఉండొచ్చు నా లైవ్ వెయిట్ ఇది?
పిల్లలను బట్టి వెయిట్ అయితే వేయలేదు కదా, మనకు తెలియదు కదా, ఐడియా రాదు.
చూడలేదా? పద్దెనిమిది వేలు అనేది చెప్పినారు. సో పదిహేడు పద్దెనిమిది ఉంటుందా లైవ్ వెయిట్?
ఉంటుంది, పద్నాలుగు పైనే ఉంటుంది నాకు తెలుసు.
పదిహేడు పద్దెనిమిది కేజీలు లైవ్ వెయిట్.
సైజులు ఉన్నాయి.
ఆ చివరిది పద్నాలుగు కేజీలు పైనే ఉంది కానీ కింద అయితే లేదంటారు. సో పద్దెనిమిది వేలుగా బేరం అనేది చెప్పున్నారు. సో ఈ కొన్ని రంగులు వేసేస్తున్నాయి, అమ్మేసినట్టున్నారు. ఒకసారి అడుగుదాం. ఇది మరకలన్నా? మరకలా? పోతు పిల్లలా? ఎంతకి ఇచ్చారనా? పన్నెండు వేలకి ఇచ్చేసారా? సో ట్వెల్వ్ థౌజండ్ మీద ఇది అమ్ముడు పోయినాయంటండి. సో ఇవి ఈ నాలుగు ఒక సైజులో ఉన్నాయి, ఇవి ఒక సైజులో ఉన్నాయి. ఇవి పది కేజీలు పన్నెండు కేజీలు అట్లా ఉంటాయి. సో పన్నెండు వేలకి ఇచ్చేసారంట. సో ట్వెల్వ్ థౌజండ్ మీద అమ్ముడుపోయిందండి ఇది. బారह हजार पे बिक चुका है भैया जानवर, पूरा जानवर बारह हजार पे बिक चुका है. మేకపోతులు పది పన్నెండు కేజీలు లైవ్ వెయిట్లో ఉంది. అది కూడా ఇచ్చేస్తున్నారనా? సో రంగులు వేస్తున్నారంటే అమ్ముడు అమ్ముడు పోయినాయినా? రంగులు వేస్తుంటే ఇచ్చేస్తున్నారేమో అనేసి, రంగులు వేస్తుంటే ఇచ్చేస్తున్నారు అనేసి. ఏం చెప్పినారనా? మరకలా పోతులా? పోతులా. ఎంత చెప్పినారనా? ఉన్ని ఉన్నిలే. ఎవరా? నేనా? అదేదో బేరం అవుతుంది. సో పద్నాలుగు వేలకు అనేది నాలుగు పిల్లలు అండి, నాలుగు పిల్లలు అటు పక్క నుంచి అదిగో ఆయన ఎత్తుతున్నారు కదా, నాలుగు పిల్లలు పద్నాలుగు వేల మీద ఇది. సో ఇది ఏమో తెగలేదు, ఇంకా ఇంకా తెగలేదు. సో ఒక్కొక్కటి ఏడు వేల ఎనిమిది వందల మీద కొని ఉన్నారండి అన్నగారు, కొనేసి తీసుకొని పోతున్నారు. So seven thousand eight hundred each one, అంటే పదహారు వేల రూపంలో పడినా ఈ రోజు ఇంతకుముందు చూసిన వాటితో పోల్చుకుంటే చాలా చీప్కి కొన్నారు వీళ్ళు. Eight seven thousand eight hundred పెప్పే ఏక్ బక్రా.
రోజు చూస్తాం మేము.
Thank you అన్న. ఎక్కడి నుంచి అన్న?
పలమనేరు మాది.
పల్వనే కలుద్దాం అన్న. సో ఈ పోతు పిల్లల బ్యాచ్ ఉంది, అమ్ముడు పోలేనట్టు ఉంది. ఇది చిన్న పిల్లలే ఉన్నాయి. మేకలు తీద్దామంటే మేకలు చూసుకుని వద్దాం. వీడియో పది నిమిషాలు అయిపోయింది. మేకలు చూసుకుని వచ్చి మళ్ళీ ఇటు తిరుగుదాం ఒకసారి. మేకలు ఎన్ని ఉన్నాయి, ఎలా వచ్చి ఉన్నాయి ఒకసారి చూద్దాం. మేకలు కట్టలు కనబడటం లేదు. అక్కడ చివర్లో ఒక కట్ట కనిపించింది, మళ్ళీ ఇక్కడ స్టార్టింగ్లో ఎండింగ్లో ఒక కట్ట కనిపిస్తుంది. మేకలు మేకలు పెద్దగా కనిపించడం లేదు. వెనక్కి వెళదాం ఫస్ట్. ఈ వీడియో తీసుకునే ముందు అక్కడికి వెళ్ళి చూసుకొని వద్దాం, ఏమైనా అమ్ముడు పోయినట్టు ఉన్నాయా లేవా అనేది చూసుకుందాం. ఎంత చెప్తున్నారు అడిగి, ఏం చెప్పినారు నా జత ఇది ఎలా చెప్పినారు? పదహారు వేలు అనేది బేరం చెప్పినారు. మేకలు రావటం లేదు సంతగా, రావటంలా. ఎవరిది స్వామి ఇదా? పదహారు వేలు అనేది బేరం చెప్తున్నారంట. చూద్దాం. సిక్స్టీన్ థౌజండ్ ఆస్కింగ్ ప్రైస్ అండి. సో అటు చివర్లో ఇటు కార్నర్కి వెళ్ళిపోదాం మనం, అటు పక్క ఏమైనా ఉన్నాయేమో చూసుకుని వద్దాం. ఈ మధ్యలో అయితే ఏం మేకలు కనబడటం లేదు నాకైతే, అన్ని పోతు పిల్లలే కనిపిస్తా ఉన్నాయి.
అన్ని పోతు పిల్లలే ఉన్నాయి ఇక్కడ, మేకలు అయితే ఏం కనబడటం లేదు. ఇక్కడున్నాయి గోడకాడ మేకలు, చిన్న బ్యాచ్లే ఉన్నాయి. ఒకటి రెండు మూడు నాలుగు బ్యాచ్లే ఉన్నాయి. సంత మధ్యలో ఏం కనబడటం లేదు ఈరోజు, పోయిన వారం కూడా కనబడలేదు. ఇది ఏమైనా అమ్మేస్తున్నారేమో చూసుకొని వద్దాం ఒకసారి. అమ్మేస్తున్నారు, అమ్మేసి తీసుకుని వచ్చున్నారా లేదా నిలబెట్టున్నారా? బళ్ళల్లో కూడా ఏం పెద్దగా కనిపించడం లేదు ఎక్కినట్టుగా మేకలు. అమ్మేశారా ఇవి? అమ్మేశారా?
కొనేసుకున్నాం.
మీరు కొన్నారా? ఎంత పడింది అన్న జత?
పన్నెండు వేలు పడింది.
పన్నెండు వేలకి జత. మేకలు ఏం రాలేదు. సో బ్రదర్ మన లోకల్ నుంచి అండి, నెల్లూరు రూరల్ కిందకే వస్తుంది, నెల్లూరు దగ్గరకే వస్తుంది. సో సంతలో అయితే మేకలు పోయిన వారం కనబడలే, ఈ వారం కనబడలేదు. అన్నగారు కొన్న ధర వచ్చేసి పన్నెండు వేల మీద జత కొన్నారంట. అంటే అది ఎంత మంచి మేకలేంది అంత ధరకు కొనడం ఏందనేసి నేను ఇందాక నుంచి అడుగుతూ ఉండేది.
నాకు తెలియదు కదా, మేము మా నాన్న నన్ను అడుగుతాడు
సో పన్నెండు వేల మీద ఒక్కొక్కటి కొన్నారండి. మేకలు అయితే బాగున్నాయి పెంచుకోవడానికి, నెల్లూరు దగ్గరికే కొన్నారు. Twelve thousand each one farming కోసంగా. ఈ మాంసం కోసంగా అమ్ముకునే వాళ్ళు కొనేవాళ్ళు వేరే రకంగా ఉంటాయి. సో ఆ కట్టలు కనబడటం లేదు. ఇప్పుడు ఇక్కడ నిలబడి ఉండే బళ్ళను కూడా మీరు చూస్తే ఈ ఒక్క బండిలోనే మేకలు కనిపిస్తున్నాయి, అవతల ఏం కనబడటం లేదు. సో అలా ఉంది. మేక పోతులు పిల్లలు అయితే చాలా ఎక్కువ వస్తున్నాయి సంతలోకి. సో వీడియో ఆఫ్ చేసి పొట్టేల పిల్లల వీడియో, గొర్రెల వీడియో తీసుకుందాం వెళ్ళేసి. కొద్దిగా మబ్బుగా వర్షం పడేటట్టుగా ఉంది కానీ పడటం లేదు. చూద్దాం గొర్రెలు ఎలా ఉన్నాయనేది చూద్దాం వెళ్ళి ఒకసారి. ఇరవై ఒక్క వేల ఐదు వందలా? ఇరవై ఒక్క వేల ఐదు వందలా? పోతు పిల్లలు అండి ఇవి, పోతు పిల్లలు అమ్ముడు పోయి ఉన్నాయి. ఇరవై ఒక్క వేల ఐదు వందలుగా చెప్తున్నారు జత వచ్చేసి. ట్వంటీ వన్ చెప్పడం కాదు, అమ్ముడు పోయినాయి. Twenty one thousand five hundred pay ये जो जानवर नजर आ रहे हैं ये बिक चुका है पूरा. మన వెనకాల కూడా ఒక బ్యాచ్ వెళ్తా ఉంది, నెట్టుకొని పోతున్నారు. అవి కూడా దగ్గరికి వెళ్ళేసి చూసుకుని వద్దాం. మూడు ఆరు తొమ్మిది పోతులు ఉన్నాయి. ఇరవై ఒక్క వేల ఐదు వందల మీద జత కొనడం జరిగింది అది. సో ఇదిగో ఇక్కడ ఇంకొక బ్యాచ్ నెట్టుకొని పోతా ఉన్నారు, ఇదిగో అక్కడ వెళ్తా, దాన్ని వెళ్ళి చూద్దాం. మేకలు చాలా పెద్ద కట్ట ఉండింది ఇక్కడ ఒకటి, చూసుకుని వద్దాం వెళ్ళేసి.